మీ జాతకంలో రాహువు లేదా ఇతర పాపగ్రహాల వలన ఎన్ని పూజలు చేసినా ఎటువంటి ఫలితం లేకపోవడం, దేవుడు అంటేనే లేడేమో అనిపించడం, భార్యాభర్తల మధ్య ఎవరికీ చెప్పలేని సమస్యలు లేదా ఆరోగ్య సమస్యలు, విపరీతమైన ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్తో డైలీ లైఫ్లో నరకం, జాబ్ బిజినెస్లో విపరీతమైన అప్ అండ్ డౌన్స్, ప్రేమ విషయంలో విపరీతమైన నలుగులాట, ఎంతమందిని కలిసినా ఏమాత్రం ప్రయోజనం లేకపోవడం, దీనన్నిటికీ కూడా Gayatri jyothishalayam తప్పకుండా చక్కటి పరిష్కారాన్ని ఇస్తుంది. మీరు చేయవలసిందల్లా మీ పేరు, date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. మేము అలాగే 1000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే ద్వారా మాకు పంపించి స్క్రీన్ షాట్ని సెండ్ చేయండి. మేము మీ జాతకాన్ని పూర్తిగా కాలసర్పదోషం, లగ్నదోషం, కుజదోషం, అలాగే ఏలినాడు శని, అర్ధం శని, అర్ధాష్టమ శని, అష్టమ శని వీటిలన్నింటినీ పరిశీలించి దశ అంతర్దశలు ఎంతవరకు యోగిస్తున్నాయో తెలుసుకుని ఒక చక్కటి మంత్రాన్ని ఇస్తాం. దానివలన తప్పకుండా 60 రోజుల్లో చక్కటి పరిష్కారం దొరుకుతుంది. అలాగే ఇంకా చక్కగా ఉండడానికి సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా ఒక చక్కటి దారిని కూడా చూపించబడును. దానివలన కొద్ది రోజుల్లోనే డైలీ లైఫ్లో ప్రశాంతత, అన్ని రకాలుగా బాగుండడం అనేది జరుగుతుంది. మరిన్ని వివరాల కోసం స్క్రీన్ మీద కనిపించే నంబర్కి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో శని వక్రత్యాగం చేశాడు. వక్రం అంటే ఏంటి, వక్రత్యాగం అంటే ఏంటి? మామూలుగా ఎప్పుడు కూడా ముందుకు వెళ్తున్న శని అప్పుడప్పుడు సంవత్సరంలో కొన్ని రోజుల పాటు వెనక్కి వస్తాడనమాట. ఇలా అంటే కుంభరాశిలో ఉండి మీనరాశి వైపు వెళ్ళే శని కుంభరాశి నుంచి మకర రాశి వైపు రావడాన్ని వక్రం అంటారు. అయితే జూన్ నుంచి నవంబర్ 19 వరకు కూడా శని వక్రంలో ఉన్నాడు. వక్రంలో ఉన్నప్పుడు మన వ్యక్తిగత జాతకాల్లో ఎవరికైతే శని నార్మల్గా ఉంటాడో, ఎవరికైతే ఏలినాడు శని, అష్టమ శని, అర్ధాష్టమ శని ఉంటుందో ఆ ప్రభావం అనేది చాలా వరకు ఉండదనే చెప్పాలి. ఎవరికి ఉంటుంది వక్రంలో ఉన్నప్పుడు ప్రభావం? ఎవరికైతే వ్యక్తిగత జాతకాల్లో శని వక్రించి ఉంటాడో వాళ్ళకి శని వక్రించినప్పుడు వాళ్ళకి కొంతవరకు ఇబ్బందులు కానీ మిగతా విషయాలు కానీ బాగా పెరిగే అవకాశం ఉంటుంది. అయితే ఇప్పుడు ఈ శని నార్మల్ అయిపోవడం వలన మళ్ళీ ఎవరికైతే ఏలినాడు శనులు ఉన్నాయో, మళ్ళీ ఎవరికైతే అర్ధాష్టమ శని, అష్టమ శనులు ఉన్నాయో నార్మల్గా స్టార్ట్ అయిపోతాయి అన్నమాట. అయితే ఈ వక్రించిన శని కుంభరాశిలో ఎప్పటి వరకు ఉంటాడంటే మార్చి 28 వరకు ఉంటాడు. మార్చి 28 తర్వాత శని రాహుతో కలిసి మీన రాశిలో సంచరించబోతున్నాడు. అయితే ఇప్పుడు మార్చి వరకు కూడా శని ప్రభావం కుంభరాశిలో ఉన్నప్పుడు మీ రాశులపై ఎలా ఉంటుందో తెలుసుకుందాం. అయితే ఇక్కడ ఒక చిన్న విషయం చెప్పాలి. ఎప్పుడైనా సరే మీకు గనక రాహులో రాహువు కానీ, రాహులో శుక్రుడు లేదా శుక్రుడిలో రాహు అంతర్దశ, గురువుతో శని, శనితో గురువు, అలాగే శుక్రుడితో శని, శనితో శుక్రుడు, రాహులో కేతువు, కేతువులో రాహు, ఈ 5 దశలు అంతర్దశలు జరిగితే మాత్రం అది ఏలినాటి శని ప్రభావం కాదు, అర్ధాష్టమ శని ప్రభావం కాదు, అష్టమ శని ప్రభావం కాదు.
ఖచ్చితంగా ఈ దశలో అంతర్దశల ప్రభావమే. ఈ దశలో అంతర్దశలు జరుగుతున్న వాళ్ళకి ఏ పూజలు చేసినా, ఏ జపాలు చేసుకున్నా, ఏమి చేసుకున్నా సరే ఎటువంటి ఉపయోగం కూడా పెద్దగా కనిపిస్తూ ఉండదు. కాబట్టి ఈ దశలో అంతర్దశలు జరిగే వాళ్ళకి ఈ రాశి ఫలాల్లో నెల ఫలితాలు, లేకపోతే సంవత్సర ఫలితాలు, ఇలా శని మారాడు, గురువు మారాడు, ఏం చెప్పినా సరే వాళ్ళకి ఉపయోగం ఉండదన్నమాట. అందుకే బాగుందంటున్నారు బాగుందంటున్నారు అనుకున్న ఈ దశలో అంతర్దశలు జరుగుతున్నప్పుడు మీకు ఏ రకంగానూ బాగుండే అవకాశం ఉండదు. ఎక్కడో 100లో ముగ్గురికి నలుగురికి తప్ప ఈ దశలో అంతర్దశలు జరుగుతున్న వాళ్ళకి ఎవరికి కూడా పెద్దగా బాగుంటుంది అనేది చాలా తక్కువ ఉంటుందన్నమాట. మిగతా దశలు అంతర్దశలు జరిగే వాళ్ళందరికీ కూడా ఈ ఫలితాలు అనేవి తప్పకుండా ఎఫెక్ట్ చూపిస్తాయి. ఇక్కడ శని కర్మకారకుడు అనమాట. మనం శని మహాదశ ముందు చేసుకున్న కర్మ, ఏలినాటి శని ముందు చేసుకున్న కర్మ, అష్టమ శని అర్ధాష్టమ శని ముందు చేసుకున్న కర్మను బట్టి ఇప్పుడు ఇవి జరుగుతున్నప్పుడు కర్మ ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి శని ఫలితాలని ఎలా చూడాలంటే శనికి ఎప్పుడు కూడా మనం బాగా వర్క్ చేసుకోవడం, మన పని మీద బాగా ఫోకస్ చేయడం, ఆలోచనలన్నీ తగ్గించుకుంటే చాలా ఇష్టం అనమాట. అయితే ఇప్పుడు మనం ప్రత్యేకించి మీ రాశిపై శని ప్రభావం ఎలా ఉందనే విషయాన్ని తెలుసుకుందాం. ఇంకా కన్యారాశి వారికి వక్రమైన శని 6లో మార్చి 28 వరకు ఉండబోతున్నాడు. మార్చి 28 వరకు కూడా 6లో ఉండి శని మీకు రిజల్ట్స్ ఇస్తాడు. మార్చి 28 తర్వాత సప్తమంలోకి వెళ్ళి రాహుతో కలిసి శని సంచరిస్తాడు. అయితే ఇక్కడ ఏంటంటే 6లో ఉన్న శని అనుకూలంగా ఫలితాలు ఇస్తాడు. చాలా వరకు మూల త్రికోణ స్థానంలో ఉన్నాడు, 6వ స్థానంలో ఉన్నాడు. అయితే 6వ స్థానంలో ఉన్న శని మీ అష్టమ స్థానాన్ని, 12వ స్థానాన్ని, తృతీయ స్థానాన్ని చూస్తున్నాడు. అంటే ఏదైతే కొంతకాలంగా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయో అవన్నీ కూడా చాలా వరకు క్యూర్ అవడానికి అవకాశాలు ఉన్నాయి. ఇంకెన్నాళ్ళు పడాలి, ఏంటి తగ్గట్లేదు, ఏదైనా ఫీవర్ వచ్చినా 10 రోజులు పడుతుంది, హెడేక్ వచ్చినా ఎక్కువ రోజులు పడుతుంది, ఇలా అనుకుంటున్న కన్యారాశి వారికి చాలా వరకు రిలీఫ్ అనేది ఇస్తాడనమాట. దీంతోపాటు 6వ స్థానం అనగానే డే టు డే లైఫ్, ప్రతిరోజు లైఫ్లో కొంతవరకు ఫ్రీనెస్ ఇస్తాడనమాట. కొంతవరకు ఫ్రీ అవుతారు. శాలరీలు రాకపోవడం, మనం ఇంట్లో ఏదో గొడవలను, ఆఫీస్లో గొడవలను, లేకపోతే ఎక్కడో చోట ప్రతిరోజు మనశ్శాంతి లేదు, చాలా చిరాకు వచ్చేస్తుంది అనుకున్న వాళ్ళందరికీ కూడా కొంతవరకు వ్యాపారాలు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళు సరిగ్గా వ్యాపారాలు సాగలేదు ఇప్పుడు వరకు, పెట్టుబడి ఎక్కువైపోతుంది, ఇలా టెన్షన్ పడుతున్న వాళ్ళందరికీ కూడా కొంతవరకు కన్యారాశి వాళ్ళకి రిలీఫ్ వచ్చే అవకాశం ఉంటుంది. దీంతోపాటు బ్యాంక్ లోన్స్, లేకపోతే ప్రాపర్టీని అమ్మడం, ఇలా ఏ అయితే డిలే అవుతున్నాయో ఇవన్నీ కూడా కొంతవరకు ఫైనాన్షియల్ మ్యాటర్స్ అన్నీ కూడా స్పీడ్గా అయ్యే అవకాశం శని వల్ల ఉంటుందన్నమాట. ఇక కన్యారాశి వారికి అష్టమ స్థానాన్ని చూడడం వలన ఎక్స్పెక్ట్ చేయని కొన్ని కొన్ని జాబ్లో పోవడం, మళ్ళీ కొత్త జాబ్ వెతుక్కోవడం, అంటే మార్పు అనేది ఖచ్చితంగా ఉంటుందన్నమాట. ఇది ఊహించనట్టుగానే ఉంటుందన్నమాట. ఇలా అనుకోలేదు, ఇలా సడన్గా పోద్దని, సడన్గా మారుతానని, కొంతమందికి సడన్గా మ్యారేజ్ ఫిక్స్ అయిపోవడం, అనుకోని సంఘటనలు తప్పకుండా జరిగే అవకాశం ఉంటుంది. ఏదైనా మార్చి 28 లోపు తను సప్తమంలోకి వెళ్ళిపోతున్నాడు కాబట్టి ఈ పని ఇంకా చేయలేదు అనుకున్న పనులన్నీ చేయించేస్తాడు. అది చెడ్డ పనులా మంచి పనులా ఇవన్నీ కూడా చేసే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే కొన్ని కొన్ని ఇల్లు కొనడం, లేకపోతే సడన్గా కొన్ని కొన్ని ఎప్పటి నుంచో వాయిదా పడుతున్నామని ఒక్కసారి అయిపోవడం, వాటి కోసం మీరు ఏమైనా నగలు తాకట్టు పెట్టడం, ఇలా కొన్ని కొన్ని రిస్క్ కూడా చేసే అవకాశం కూడా ఎక్కువగా కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ శని అనుకూలంగా ఉన్నాడు కాబట్టి ఆ రిస్క్ చేసినప్పటికీ కూడా దాన్ని ఎలాగోలా దాని నుంచి బయటపడే అవకాశాలు కూడా తప్పకుండా ఉంటాయి, భయపడక్కర్లేదు. ఇక 12th house అనగానే ఏంటంటే అదే ఇప్పుడు చెప్పుకున్నట్టుగానే లాస్ అనమాట. అంటే ఎక్కడో దాచుకున్నది, ఎప్పటి నుంచో దాచుకున్న డబ్బు బయటకు తీసుకొచ్చేవడం, కొంతవరకు ఎక్కువగా మీరు అనుకున్న వాటి కోసం తిరగాల్సి రావడం, అది మీ డిజైర్స్ కావచ్చు, మీరు అనుకున్న ఇది చేయాలి అది చేయాలనుకున్న వాటి కోసం అవన్నీ కూడా ప్రాక్టికల్గా రన్ అవుతూ ఉండేసరికి కొంతవరకు మీరు ఇప్పుడు చేస్తున్న వర్క్ కాకుండా కొంచెం వేరే వర్క్లు మీ మీద పడడం, వాటి కోసం పరిగెత్తాల్సి రావడం అనేది జరుగుతుంది. దానికోసం స్ట్రెయిన్ అవుతారు. బంధువులు, చుట్టాలు, కుటుంబ సభ్యుల కోసం ఎక్కువ టైం స్పెండ్ చేయాల్సి వస్తుంది. లేదంటే కొంతమంది కొంచెం పెద్ద వ్యక్తులు అయితే మాత్రం ఏమన్నా టెంపుల్లో కార్యక్రమాలని, చారిటీ కార్యక్రమాలని, ఆశ్రమంలో కార్యక్రమాలను, లేకపోతే ఊళ్ళో ఏదో కార్యక్రమాలని ఇలాంటి వాటిలో పాల్గొనే అవకాశం ఉంటుంది. పేరు బాగుంటుంది శనిదయ వల్ల. తప్పకుండా కొంత డబ్బు కూడా ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. ఏది ఏమైనా హార్డ్గా ఉన్న సమస్యల నుంచి కొంతవరకు బయటపడి ప్రశాంతంగా నిద్రపట్టే అవకాశం కూడా ఈ 6 నెలల కాలం కూడా ఉంటుంది. ఫారిన్లో ఉన్న వాళ్ళకు కూడా కొంతవరకు అక్కడ నలిగిపోవడం, ఉద్యోగాల్లో లేకపోతే పర్సనల్ లైఫ్లో డిస్టర్బెన్స్లు, ఏమైనా సరిగ్గా అకామిడేషన్ లేకపోవడం, ఉన్న చోట ఇబ్బందులు ఉండడం, ఇలాంటి వాటి నుంచి కూడా బయటపడే అవకాశం ఉంటుందన్నమాట. ఎవరైనా ఫారిన్లో ఉండి పర్మనెంట్ సెటిల్మెంట్ కోసం ట్రై చేస్తున్న వాళ్ళకి కూడా మంచి టైం ఇది, ట్రై చేయొచ్చు. అలాగే ఏదైనా ప్లజర్స్ ఆన్ బెడ్ ఇలాంటిది కూడా 12th house చూపిస్తుంది. ఈ విషయాల మీద కూడా ఫోకస్ పెరుగుతుంది. కొన్ని కొన్ని అలవాట్లు కొంచెం ఎక్స్ట్రీమ్కి వెళ్ళే అవకాశం కూడా యుక్త వయసులో ఉన్న వాళ్ళకి, లేదంటే జాతకంలో శుక్రుడితో కేతువు, రాహువుతో శుక్రుడు, ఇలా శుక్రుడు రవి శుక్ర రాహువులు ఇలా ఉన్న వాళ్ళకి కొంతవరకు ఈ ఎంజాయ్మెంట్ ఇవన్నీ పెరిగే అవకాశం, అలవాట్లు పెరగడం ఇలాంటివి కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి అన్నమాట. తృతీయ స్థానం చూస్తున్నాడు. తృతీయ స్థానం వల్ల కొంతవరకు కమ్యూనికేషన్ బాగుంటుంది. ఇంతవరకు ఎవరితో అయితే గొడవలు అయిపోయినాయి లేకపోతే తగాదాలు అయిపోయిన వ్యక్తులతో మళ్ళీ చక్కగా కొంతవరకు రీయూనియన్ అయ్యే అవకాశం ఉంటుంది. అర్థం చేసుకుంటారు. ఏదైనా సరే మీరు కూడా పట్టించుకోవడం మానేస్తారు అనమాట. అర్థం చేసుకుంటే చేసుకుంటారు, లేకపోతే మానేద్దాం అన్నట్టుగా ఉంటారు. అలాగే అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు మధ్య కొంతకాలంగా ఉన్న గొడవలు ఎవరొకరు ఒక వ్యక్తితో అమ్మవచ్చు, నానవచ్చు, బంధువులు అవ్వచ్చు, ఎవరొకరు ఇంటర్ఫీరియన్స్తో గొడవలు సర్దుమరి అవుతాయి. అందరూ కలిసి మళ్ళీ కలిసి ఉండడం, కలిసి కొన్ని కార్యక్రమాలు చేయడం అనేది చేస్తారు. ప్రతి పనిలోనూ కూడా తెలివితేటలు ఉపయోగించి ఎలా అయినా సరే జీవితాన్ని మార్చుకోవాలని ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ఆ ప్రయత్నాలన్నీ విజయవంతం అవడానికి శని ఎంతగానో అనుకూలిస్తున్నాడు. ఏదేమైనా మార్చి 28 తర్వాత సప్తమంలోకి వెళ్తున్నాడు, రాహుతో కలిసి ఉంటున్నాడు కాబట్టి ఈలోపు ముఖ్యమైన పనుల మీద దృష్టి పెట్టడం మంచిది. ఏదైనా కొనడం, అమ్మడం ఇలాంటి విషయాల మీద కూడా తొందరగా నిర్ణయం తీసుకోవడం మంచిది.
ఏదైనా సరే ఈ టైంలో కొంటే బాగుంటుంది అంటే తప్పకుండా బాగుంటుంది, భయపడక్కర్లేదు. మనం ఫస్ట్ చెప్పుకున్న దశలు అంతర్దశలు యోగిస్తే మాత్రం ఖచ్చితంగా మీరు అన్ని పనులు చేసుకోవచ్చు. ఏదైనా సరే గురువు వక్రం నడుస్తుంది, కుజస్తంభం నడుస్తుంది కాబట్టి మీరు ఓన్గా డెసిషన్లు తీసుకోవడం మంచిది. ఏదైనా వేరే వాళ్ళ సలహా ద్వారా వెళ్తే అది స్టాక్ మార్కెట్ అవ్వచ్చు, వేరే ఏ అయినా సరే వేరే వాళ్ళ సలహాలు ఎప్పుడు కూడా మీకు యూజ్ అయ్యే అవకాశం చాలా తక్కువగా ఉంది. కాబట్టి మీకు అనిపించింది, మీ క్యాలిక్యులేషన్స్ మీరు ఏదైతే వర్కౌట్ చేసుకున్నారో దాని ప్రకారం ఏ పనులైనా ముందుకు వెళ్తే మంచిది. ఫస్ట్లో ఏమన్నా 2-3 ఇబ్బందులు వచ్చినా తర్వాత అవన్నీ కూడా పోయిన తర్వాత మీరు స్పీడ్గానే ముందుకెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నాయి అన్నమాట. ఇక దీంతోపాటు ఆలోచన విధానం మారుతుంది, ఆలోచన శక్తి పెరుగుతుంది, ఏదైనా చేయగలనన్న నమ్మకం కూడా ఖచ్చితంగా కన్యారాశిలో జన్మించిన వాళ్ళకి పెరిగే అవకాశం ఉంటుంది. దైవ దర్శనాలు కూడా బాగా చేస్తారు, భగవంతుడి ఆరాధన కూడా బాగా చేసే అవకాశం ఉంటుంది. ఆ చేసే ఆరాధన కూడా భాగ్యంలో గురువు వక్రం జరుగుతున్నప్పటికీ కూడా గురువు యొక్క అనుకూలత వల్ల అవి పనిచేస్తున్నట్టు కూడా అనిపిస్తాయి. బెటర్గా రోజు రోజుకి పరిస్థితి బెటర్ అవుతున్నట్టుగా అనిపించే అవకాశం కూడా ఉంటుంది. ఇక దీంతోపాటు ఏదైనా సరే సడన్గా వచ్చే అవకాశాలని సద్వినియోగపరచుకోవాలా వద్దా అంటే మాత్రం మీ దగ్గర డబ్బులుంటే మాత్రం ఏ పనులైనా చేయండి. అప్పు చేసి రిస్క్ చేసి చేసే పనుల విషయంలో మాత్రం కొంతవరకు మీ నిర్ణయాన్ని వేరే వాళ్ళు చెప్పారని ఇది చేసేస్తే ఖచ్చితంగా లైఫ్ మారిపోద్ది అని వేరే వాళ్ళ ఫోర్స్తో కాకుండా మీరు బాగా ఆలోచించుకుని మొహమాటం పోకుండా కొన్ని నిర్ణయాలు తీసుకుంటే మాత్రం చాలా చక్కగా ఉంటుంది. ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేద్దాం, లేకపోతే మనం జాబ్ చేస్తూ ప్యారలల్గా ఏదైనా చేద్దాం, ఇలాంటి ఆలోచనలు ఉంటే మాత్రం మీకు అనిపించింది మీ పరిస్థితిని బట్టి ముందుకు వెళ్తాం చాలా చాలా మంచిది.